Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు పది సరదా సరికొత్త చిలిపి పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా మొదటి చిలిపి పొడుపు కథ, ఆయుధం లేని పోరాటం. ఏమిటా పోరాటం? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం మౌన పోరాటం. రెండవ పొడుపు కథ, వీసా అడగని దేశం. ఏమిటా దేశం? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం సందేశం. మూడవ పొడుపు కథ, గుడిలో ఉండని స్వామి. ఎవరా స్వామి? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం భాగస్వామి. నాలుగవ పొడుపు కథ, ఒక గ్రహం లేకపోతే మరొక గ్రహం వస్తుంది. ఏమిటా గ్రహం? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నిగ్రహం లేకపోతే ఆగ్రహం వస్తుంది. ఐదవ పొడుపు కథ, కంగారు పెట్టించే వరం. ఏమిటా వరం? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కలవరం. ఆరవ పొడుపు కథ, నిమ్మ చెట్టుకి కాయని నిమ్మ. ఏమిటా నిమ్మ? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం దానిమ్మ.
ఏడవ పొడుపు కథ, పత్రి కాని పత్రి, ఏమిటా పత్రి? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం జాపత్రి. ఎనిమిదవ పొడుపు కథ, కర్ర కాని కర్ర, ఏమిటా కర్ర? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం జీలకర్ర. తొమ్మిదవ పొడుపు కథ, లేఖ కాని లేఖ, ఏమిటా లేఖ? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం శుభలేఖ. పదవ పొడుపు కథ, రసం కాని రసం, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నీరసం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి చిలిపి పొడుపు కథలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.